హాయ్ అండి. కార్తీక పౌర్ణమి రోజున 365 వత్తులు చాలా ఈజీగా మన ఇంట్లో తులసి కోట దగ్గర ఎలా వెలిగించుకుండేది చూపిస్తాను. అందరూ వెలిగించుకుండేలాగా ఇలా చాలా తక్కువ ఖర్చుతోటి వెలిగించుకోవచ్చు. 365 ఒత్తులు అయితే నేను ఇంట్లోనే రెడీ చేసుకున్నాను. ఇంట్లో వీలు కాదంటే మనం మార్కెట్లో 365 ఒత్తులు ఒక ప్యాకెట్ 10 రూపాయలే. ఇది కొనుక్కొని వచ్చుకొని మన ఇంట్లోనే తులసి కోట దగ్గర వెలిగించుకోవచ్చు, లేకపోతే గుడిలో కానీ వెలిగించవచ్చు. అది ఎలా అని చూపిస్తాను. నేనైతే తులసి కోట దగ్గర అంత శుభ్రం చేసుకొని ముగ్గు వేసుకుంటున్నాను. బియ్యం పిండితో కానీ మామూలు ముగ్గుతో కానీ వేసుకోవచ్చు. ఇలా ముగ్గు వేసుకొని నేనైతే స్వస్తికి వేసుకున్నాను. మీకు ఏది వీలైతే అది వేసుకోవచ్చు. పసుపు కుంకుమ వేసుకుంటున్నాను. ఇలా ముగ్గులో పసుపు కుంకుమ వేసుకుంటే చాలా మంచిది. ఇలా అమ్మవారి దగ్గర తులసి కోట దగ్గర కానీ ముగ్గు వేసుకొని దీపాలు అయితే రెడీ చేసుకున్నాను. ఇలా దీపం అయితే నేను 365 ఒత్తులు ఇంట్లోనే రెడీ చేసుకున్నాను. ఇలా దీపం పెట్టుకున్న తర్వాత పూల అలంకారం చేసుకుంటున్నాను. లేకపోతే 365 ఒత్తుల పైన పువ్వొత్తి నెయ్యిది ఒకటి పెట్టేసుకుంటే గిన మనం 365 ఒత్తులు జల్దీ చాలా త్వరగా వెలుగుతాయి. ఇలా అయితే నేను పువ్వొత్తి నెయ్యిది ఒకటి పెట్టుకున్నాను. అమ్మవారి దగ్గర ముగ్గులో పసుపు కుంకుమ వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత దీపాలకు పూలు పెట్టుకుంటున్నాను. ఇలా అమ్మవారిని కానీ రెడీ చేసుకున్నాను. ఇలా గుడికి వెళ్ళని కుదరకపోతే ఈ తులసి కోట దగ్గర ఇలా వెలిగించుకోవచ్చు. దీపానికైతే కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నాను. ఇలా ఇంట్లో 365 ఒత్తులు తులసి కోట దగ్గర వెలిగించడం వల్ల పిల్లవాళ్ళకు అనారోగ్య సమస్య, ఉద్యోగ సమస్యలు, ఇలా ఏమన్నా సమస్యలు ఉంటే గిన దోషాలు ఉన్నా తొలగిపోతాయి. ఇలా నేనైతే ఏకవత్తితో దీపం వెలిగించుకుంటున్నాను. అమ్మవారి దగ్గర ప్రసాదం పెట్టుకొని పండ్లు దీపం వెలిగించుకోవాలి. దీపం పరబ్రహ్మం, దీపం పరం జ్యోతి, దీపమైన సాధ్యతే, సంధ్యాదీపం నమోస్తుతే అని శ్లోకం చెప్పుకుంటూ మనం దీపం వెలిగించుకోవాలి. ఇలాలో భక్తితో వెలిగించుకుంటే మన కోరిన కోరికలు నెరవేరుతాయి. కార్తీక పౌర్ణమి రోజున శివుని గుళ్ళో కానీ ఇంట్లో తులసి కోట దగ్గర కానీ ఇక్కడ 360 ఒత్తులు వెలిగించుకుంటే చాలా మంచిది. నేనైతే ఇలా వెలిగించుకున్నాను. దీపం వెలిగించుకున్న తర్వాత ధూపం వేయాలి. నేనైతే ధూపం వేసుకుంటున్నాను. ఇలా ధూపం వేసుకోవాలి. ధూపం వేసుకున్న తర్వాత మంగళారతి ఇవ్వాలి.
మంగళారతి ఇచ్చిన తర్వాత మనము దీపానికి అమ్మవారికి అక్షింతలు వేసి మనస్ఫూర్తిగా మన మనసులో ఉన్న కోరికలు కోరుకోవాలి. మన ఇంట్లో దోషాలన్నీ పోవాలనుకుంటూ, పిల్లలకు ఉద్యోగ సమస్యలు ఉంటే ఉద్యోగాలు సమస్యలు పోవాలని కోరుకుంటూ అమ్మవారికి 5 ప్రదక్షిణలు చేస్తూ మనసులో కోరుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయి. ఇలా ఈ కార్తీక పౌర్ణమి రోజున తులసి కోట దగ్గర నేనైతే ఇలా దీపాలు వెలిగించుకున్నాను. మన ఇంట్లో ఉండే సమస్యలన్నీ పోతాయి. వీడియో ఎలా వచ్చిందో కామెంట్స్ పెట్టండి. లైక్ అయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.